ఇక ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు చంద్రబాబు దారాదత్తం చేస్తున్నారని సీపీఎం నేత బాబురావు ఆరోపించారు. నాలుగు వేల కోట్ల విలువ చేసే విజయవాడలోని భవానీ ఐలాండ్ను ప్రైవేట్ వ్యక్తులకు కూటమి ప్రభుత్వం కట్టబెట్టిందంటున్నారు. బెజవాడ నడిబొడ్డున ఉన్న స్థలాన్ని లూలుమాల్కు అప్పగ అప్పగించేశారని బాబురావు మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనతో పోలిస్తే కూటమి ప్రభుత్వం పద్దెనిమిదేళ్ల పాలనలోనే ప్రజల ఆస్తులు హారతి కర్పూరంలా కరిగిపోయాయంటున్న సీపీఎం నేత బాబురావుతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అలాగే పేద మధ్యతరగతి స్థలాలకి ఆ, సరైన సంరక్షణ లేదు అంటూ సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి బాబురావు గారు అంటున్నారు. దీనిపై మరింత సమాచారం అడిగి తెలుసుకుందాం. సార్, ఆ, వాళ్ళ స్థలాలు డెవల ఆ, కొన్ని ప్రభుత్వ స్థలాలు డెవలప్మెంట్ పేరుతోనే కదా లీజ్కి ఇచ్చేది, వాళ్ళు డెవలప్మెంట్ జరుగుతుంది అంటున్నారు, దానిపైన ఒపీనియన్ ఏంటి?
అభివృద్ధి కాదు, ఇది కబ్జా. అభివృద్ధి పేరుతో వినాశనం, అభివృద్ధి పేరుతో కోర్టులు గడించడం. ఇప్పటి వరకు అభివృద్ధి ఎక్కడ చేశారు? అంతకుముందు ప్రైవేట్ వాళ్ళు బడా కంపెనీలు తీసుకున్న స్థలాల్లో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి చేసేటైతే స్థలాలు కొనుక్కొని అభివృద్ధి చేసుకోవచ్చుగా, కారు చౌకగా ఎందుకు ఇవ్వాలి? విజయవాడలో భవానీ ఐలాండ్ రెండు వందల ముప్పై ఎకరాలు ఉంది. దాంట్లో పది ఎకరాలు లీజు పేరుతో కాగితంలో పెట్టారు. రెండు వందల ముప్పై ఎకరాలు కబ్జా చేసినట్టే. ఏ ఇప్పుడు భవానీ ఐలాండ్ గవ గవర్నమెంట్ నడపలేదా? సామాన్యులకు అందుబాటులో ఉంది. రేపు ఏ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏం చేస్తారు? హోటళ్ళు పెడతారా? క్లబ్బులు పెడతారా? రిసార్ట్స్ కడతారా? వ్యాపారం చేసేది. వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు. గవర్నమెంట్ స్థలాలు ఎందుకు వ్యాపారం చేయాలి? ఏ R T C bus stand bus stand ఉండకూడదా? అక్కడ లూలు మాల్ కట్టాలా? ఎన్ని మాల్స్ లేవు? వాళ్ళందరూ గవర్నమెంట్ స్థలాలు ఇచ్చారా? లూలుకి దేశంలో ప్రపంచంలో చాలా మాల్స్ ఉన్నాయి, అక్కడెక్కడ గవర్నమెంట్ ఇచ్చారా? ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఇవ్వాలి? విజయవాడలోనే ఎందుకు ఇవ్వాలి? అందుకని ఇది అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి అవినీతి కుంభకోణం. అందుకు మేము వ్యతిరేకిస్తాం, అభివృద్ధిని మేము వ్యతిరేకించట్లేదు.
లీజుకి ఇవ్వడం ద్వారా మనకి రెంట్ వస్తుంది, సో దాని ద్వారా కూడా డెవలప్మెంట్ అవుతుంది అంటున్నారు ప్రభుత్వం వాళ్ళు.
లీజు పేరుతో రెంట్ వచ్చేటైతే అసలు లీజుకి ఇవ్వకుండా గవర్నమెంటే నడిపితే ఇంకా ఆదాయం ఎక్కువ వస్తుంది కదా. విజయవాడలో అనేక మున్సిపల్ కార్పొరేషన్లు షాపింగ్ కాంప్లెక్స్లు కట్టింది, దానికి ఆదాయం వస్తుంది. మరి అదే పద్ధతిలో నిజంగా మీరు ఆర్టీసీలో కావాలంటే గవర్నమెంటే కట్టి దాంట్లో ఆదాయం ఇంకా చాలా ఎక్కువ వస్తుంది. వీళ్ళు ఆదాయాన్ని తీసుకురావటానికి కాదు, వాళ్ళ ఆదాయం గడించుకోవటానికి చేస్తున్నారు. నాయకులకు ఆదాయం, కంపెనీలకు ఆదాయం, ప్రభుత్వానికి ఆదాయం ఉండదు. నిజంగా ప్రభుత్వానికి ఆదాయం రావాలంటే ప్రభుత్వం చేతిలో ఉంచుకుని
భవానీపురంలో జరిగింది ఆ ఇల్లు కూల్చివేత, దీని వెనకాల పెద్దల హస్తం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. లేకపోతే రెండు వందల మంది పోలీసులు వచ్చి బుల్డోజర్లతో కొల్చడానికి సామాన్యుల కోసం వస్తారు వాళ్ళు.
కాబట్టి ప్రభుత్వ పెద్దల హస్తం ఉంది కాబట్టే ఆ భూముల్ని కబ్జా చేయటం కోసం ఉన్న ఇళ్లను కూల్చారు. ఇది సామాన్యుడు కూడా అర్థమయ్యే విషయం, లేకపోతే రారు కదా. ప్రభుత్వ భూములు రక్షించడానికి రానటువంటి యంత్రాంగం ప్రైవేటు వివాదంలో జోక్యం చేసుకుని ఒకళ్ళ పక్షాన ఉందంటేనే దాంట్లో పెద్దల ప్రయోజనం ఉండబట్టే ఈ పని చేశారు.
భవిష్యత్తులో ఈ భూముల లీజులు ఇవ్వడం దాని మీద మీ సిపిఐఎం వాళ్ళ దృష్టి ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ప్రభుత్వ భూములని ప్రజల కోసం వాడాలి, ప్రజా ప్రయోజనాల కోసం వాడాలి, పేదలు మధ్యతరగతి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, అలాగే నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, వాటికి వినియోగించాలి. వీటిల్ని పెద్దలకి ఇస్తే శాశ్వతంగా వాటిల్ని అమ్మకానికి పెట్టినట్టే. దాన్ని వ్యతిరేకిస్తాం. రాబోయే కాలంలో ఉద్యమాలు నడుపుతాం, ప్రజలందరినీ సమీకరిస్తాం, ఆందోళన నడుపుతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం.
సో చూసారు కదా, ప్రభుత్వం వాళ్ళు డెవలప్మెంట్ పేరుతో గనక ఆ స్థలాల్ని గనక ప్రైవేట్ వాళ్ళకి అందజేస్తే భవిష్యత్తులో సిపిఐఎంగా వాళ్ళు నిరసన చేపడతామని, అలాగే పేద మధ్యతరగతి వాళ్ళకి చెందాల్సిన భూములైతే చెందేలా చేస్తామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో హారిక, వైకే news, Vijayawada.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.